ఇప్పుడు కూడా సిగ్గు లేకుండా అట్లా మాడుతున్నారు, మహిళల్ని కించపరిచే విధంగా మాడుతున్నారు.
సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు, మహిళల్ని కించపరిచేలా మాట్లాడుతున్నారు. మన లోకేష్ గారు అంతలా ఎవరి గురించి చెప్తున్నారు ఒక్కసారి చూద్దాం.
ఎనివే ఒకడు అయిపోయాడులే, రెండోడు కోసం ఎత్తుకుతున్నాం, దొరుకుతాడులే. మహిళల్ని అవమానించిన ఎవడు పారిపోయే ప్రసక్తి లేదు. పట్టుకొచ్చి బండకేసి కొట్టి లోపలేసే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది.
పట్టుకొచ్చి బండకేసి బాది లో లోపలేసే బాధ్యత, ఇదే కదా సార్ మీరు చెప్పింది. పట్టుకొచ్చి బండకేసి బాది లోపలేసే బాధ్యత లోకేష్ గారు తీసుకుంటారు. మరి పార్వతీపురం ఎమ్మెల్యే బోనెల విజయచంద్రని ఎప్పుడు బండకేసి బాదుతారో చెప్పండి, ఎప్పుడు లోపలేస్తారో చెప్పండి. లోకేష్ గారు మిమ్మల్ని మేము అడుగుతున్నాం.
ఒక బ్రోకర్ ఉన్నాడు అక్కడ, వాడి పేరు మీకు నాకన్నా మీకే బాగా తెలుసు.
ఒక్కడేంటి సార్, రోజుకొకడు కనిపిస్తున్నాడు. మీరు కళ్ళు తెరిచి చూడాలి తప్ప రోజుకొకడు, ప్రతిరోజు ఎవడో ఒకడు ఎక్కడో ఒక దగ్గర కామెంట్ చేస్తూనే ఉన్నాడు, తప్పుడు కామెంట్లు.
ఆ బ్రోకర్ గాడు ఈరోజు లేచి మాట్లాడతాడా మహిళలు కించపరిచే విధంగా? ఉంటుందిరా బాయ్, ఎక్కడ పోతారు?
నిజమే సార్, అస్సలు బుద్ధి లేకుండా కామెంట్ చేస్తున్నారు, బుద్ధి లేకుండానే మాట్లాడుతున్నారు. ఒక బీసీ మహిళా చైర్పర్సన్ అని కూడా చూడకుండా సైకో అంటున్నాడంటే ఆ ఎమ్మెల్యేని ఏమనుకోవాలి? బహుశా మీరు అప్పట్లో ముఖ్యమంత్రి హోదాలో ఉన్న జగన్మోహన్ రెడ్డిని కూడా సైకో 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 అనడం వల్ల ఆ పదం తప్పు కాదు అనుకున్నాడేమో. బీసీ మహిళా చైర్పర్సన్ని కూడా సైకో అని వ్యాఖ్యానిస్తున్నాడు. ఒకసారి వినండి. బీసీ మహిళా చైర్పర్సన్ గారిని సైకో అంటూ విజయచంద్ర గారు మాట్లాడిన మాటలు వినండి.
అది చైర్పర్సన్ యొక్క బాధ్యత, ఎందుకంటే ఆమె అందరికీ చైర్మన్. అయితే ఎంత సైకోలు అంటే అయితే ఎంత సైకోలు అంటే అయితే ఎంత సైకోలు అంటే ఈరోజు చైర్పర్సన్ వైసీపీ వాళ్ళు వెళ్ళిపోయారు కాబట్టి మేము వెళ్ళిపోయానని చెప్పి వెళ్ళిపోవడం, అది గౌరవ శాసనసభ్యులు మెజార్టీ పంతొమ్మిది మంది కౌన్సిలర్స్ ఉండగా ఆమె వాకౌట్ చేయడం చరిత్రలో నాకు తెలిసి మున్సిపల్ కౌన్సిల్ చరిత్రలో ఒక చైర్మన్.
తన తల్లి వయసు ఉన్న ఒక మాతృమూర్తితో మీ ఎమ్మెల్యే ఏం మాట్లాడుతున్నాడో ఒక్కసారి చూడండి.
ఈ వయసులో నేను అందంగా ఉన్నావంటే అప్పుడు ఎలాగుండేదాన్ని నువ్వు? పట్టుకో.
ఎక్కడుంది భూమి? ఏం చేస్తాను ఇప్పుడు భూమి? ఈ వయసులో నేను సన్నగా ఉన్నావంటే అప్పుడు ఎలాగుండేదాన్ని నువ్వు? పట్టుకో. ఎక్కడుంది భూమి? ఏం చేస్తాను ఇప్పుడు భూమి?
ఎమ్మెల్యే మీద ఆరోపణలు చేసిన మహిళల్ని తొడ సంబంధం అని మాట్లాడుతూ ఎంత దారుణంగా క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తున్నాడు ఒకసారి మీ ఎమ్మెల్యేనే చూడండి.
ఇంకోటి, ముగ్గురు మహిళలు ఎమ్మెల్యేపై కంప్లైంట్ ఇచ్చారు, ఇది వాస్తవం కాదని అన్నారు. ఆ ముగ్గురు మహిళలు ఆయన తొడపరిచి ఉన్నదా లేకపోతే ఏ మహిళ గురించి మాట్లాడుతున్నాడో నాకైతే తెలియదు. ఎందుకంటే మహిళలతో విపరీతంగా మాట్లాడేది. ఇంకోటి, ముగ్గురు మహిళలు ఎమ్మెల్యేపై కంప్లైంట్ ఇచ్చారు, ఇది వాస్తవం కాదని అన్నారు. ఆ ముగ్గురు మహిళలు ఆయన తొడపరిచి ఉన్నదా లేకపోతే ఏ మహిళ గురించి మాట్లాడుతున్నాడో నాకైతే తెలియదు. ఎందుకంటే మహిళలతో విపరీతంగా మాట్లాడేది.
మరి ఇన్ని రకాలుగా తప్పుడు మాటలు మాట్లాడుతున్న ఈయన్ని ఎందుకు మీరు చర్యలు తీసుకోరు?
మనం కార్యకర్తల బాధ ఉంది, ఏ మొదటి రోజే పట్టుకెళ్ళచ్చు కదా,
నిజమే సార్, కార్యకర్తలకి చాలా బాధ ఉంటుంది. ఎందుకంటే నిన్న రోజా గారి మీద వ్యాఖ్యలు చేసిన వాడు తెలుగుదేశం ఎమ్మెల్యే. ఆడది కనిపిస్తే ముద్దైనా పెట్టాలి, కడుపైన చెయ్యాలి అన్నది కూడా మీ ఎమ్మెల్యేనే. అలాగే మన గౌరవనీయులైన ఇప్పుడు స్పీకర్ గారు, ఆయన కూడా గతంలో ఎన్ని రకాలుగా మాట్లాడారో మనకు తెలియంది కాదు. వీళ్ళే కాకుండా చింతమనేని ఇలాంటి వారి వ్యాఖ్యలు అబ్బో నా భూతే నా భవిష్యత్తు కదా.
మొదటి రోజే బొక్కలేయచ్చు కదా అని. అది రెండు నిమిషాలు పని తల్లి.
బా రెండు నిమిషాల పని అని చెప్తున్నారు సార్. కానీ పార్వతీపురం ఎమ్మెల్యే విజయచంద్ర గారు ఇలా మాట్లాడడం ఇది మొదటిసారి కాదు. మొదటిసారి ఏం మాట్లాడారు, రెండోసారి ఏం మాట్లాడారు, మూడోసారి ఏం మాట్లాడారు మీకు చాలా స్పష్టంగా చూపించాను కూడా. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే తీసుకెళ్లి బొక్కలో వేయొచ్చు కదా
రెండు వేల పంతొమ్మిదిలో పంతొమ్మిది ఇరవైలో నేను మాడితే లోకేష్కి చీర గాజులు పంపిస్తానని చెప్పారు. అంటే మహిళలు కించపరిచే విధంగా కాదా?
సార్. మీకు చీరా గాజులు పంపిస్తారు అంటేనే మహిళల్ని కించపరిచేటట్టయితే ఒక బీసీ మహిళా చైర్పర్సన్ని సైకో అంటే కించపరిచినట్టు కాదా సార్? ఎమ్మెల్యే మీద ఆరోపణలు చేసిన మహిళలకు తొడ సంబంధం అని మాట్లాడడం కించపరచడం కాదా సార్? వ్యక్తిత్వ హననం కాదా సార్? మరి అలాంటి ఎమ్మెల్యే మీద ఏం చర్యలు మీరు తీసుకుంటున్నారు? ఈరోజు తనకు తల్లి వయసు ఉన్న ఒక మాతృమూర్తితో ఎంత నీచంగా మాట్లాడుతున్నాడో మీరే వినండి. ఇవన్నీ మహిళల్ని కించపరచడం కాదా సార్?
కానీ అదే తెలుగుదేశం పార్టీలో ఎవరన్నా భారతిరెడ్డి గారి గురించి ఒక్క మాట అటు ఇటు తూలితే ఇమ్మీడియట్ గా మనం యాక్షన్ తీసుకుంటాం.
బా భారతీరెడ్డి గారిని ఒక్క మాట తూలితేనే మీరు ఇమీడియట్గా యాక్షన్ తీసుకున్నాము అంటున్నారు. అరెస్టు చేసి మూడో రోజున రహస్యంగా బయటకు వదిలేయడం కాదు సార్, దాన్ని కాదు తీసుకునేది. నిజంగా మీరు కనుక మహిళల పట్ల అంటే తన్నవారైనా సరే క్షమించను అన్నవారైతే గనక, మీకే గనక చిత్తశుద్ధి ఉంటే వెంటనే పార్వతీపురం ఎమ్మెల్యే మీద ఏ చర్యలు తీసుకుంటారో తీసుకోండి. తీసుకొని జనంలో మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోండి. ఓహో, మెడలో పచ్చకండువా ఉంటే పునీతులైపోతారా? వారి మీద చర్యలు ఉండవా? ఎప్పుడు బండకేసి బాదుతారు చెప్పండి.